TV999 news కి స్వాగతం. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ సీతక్క ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో గ్రామీణ ఉపాధి హామీ చట్టం అమలు సవాలు అంశంపై నిర్వహించిన రాష్ట్ర సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క.
చేస్తామని తెలియజేస్తూ, మరి మా ప్రతిపక్ష నాయకులకు కూడా, మన ప్రతిపక్ష నాయకులకు కూడా కేంద్రంలో ఈ అంశాల మీద పార్లమెంట్ లో, రాజ్యసభలో ప్రశ్నించే విధంగా, ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా సెంట్రల్లో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారిని కూడా కలిసి ఈ విషయాలన్నీ కూడా వారికి వివరిస్తామని తెలియజేస్తూ, ఇది మనం ఊరూరా కూడా దీంట్లో ఎవరు ఎలాంటి వివక్షత చూపుతున్నారనేది మనం అందరం కలిసి ఇలాంటి సదస్సులు నిర్వహించడం మూలంగా ప్రజలకు వాస్తవాలు అర్థమవుతాయి. కాబట్టి తప్పకుండా ఈ యొక్క మంచి ప్రయత్నం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ఉద్యమాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నేను వెళ్ళిన, రాయబరేలి వెళ్ళిన, కేరళకి వెళ్ళిన, అందరు వెళ్ళినా కూడా ఇవాళ అందరూ కోరుకునేది గుడిలో దేవుణ్ణి పెట్టండి, గుండెల్లో భక్తి నింపుకోండి, కానీ రాజకీయ ఎజెండాగా దేవుని పేరు పెట్టొద్దని ఇవాళ యూపీ లాంటి చోట్ల కూడా మరి 80 సీట్లు, 60, 70 సీట్లు, 400 పైన దేశం అంతా వస్తున్న కాడ ఉల్టా చేసి చూపించారు. అదే యూపీలో, ఉత్తరప్రదేశ్ లో అయోధ్య కట్టిన కాడ, రామ మందిరం కట్టిన కాడ కూడా ఉల్టా చేసి పెట్టారు. ఎందుకంటే అక్కడ అడుగుతున్నారు, ఓకే మాకు దేవుడు అంటే నమ్మకమే, విశ్వాసమే, కానీ మా బతుకులు ఎట్లా, మేము ఎట్లా బతకాలి? ఇవాళ ఆదానికో అంబానికో లక్షల కోట్లు వస్తే మా కడుపు ఎట్లా నిండాలి అని తిరగబడ్డారు ఆ ప్రాంతాలలో. కాబట్టి ఇప్పటికైనా కూడా పేదల పక్షాన, రైతుల పక్షాన, అట్టడుగు వర్గాల పక్షాన, మహిళల పక్షాన, కష్టాలలో ఎవరుంటారో ఆ వర్గాల పక్షాన మనమందరం ఉండి కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధుల కోసం ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రయోజనాలు, పేదల ప్రయోజనాలు, ఈ యొక్క ఉపాధి హామీ చట్టంలో ఉన్నటువంటి అన్ని అంశాలను సాధించుకునే దిశగా మీ అందరితో మేము కూడా గొంతు కలుపుతాము. ఈ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడం కోసం ఎంతటి పోరాటానికైనా మేము ముందుంటామని తెలియజేస్తూ, తప్పకుండా మేము తొందరలోనే సమీక్షించుకొని సమీక్ష నిర్వహించి మా పరిధిలో ఉన్నాయన్నీ మేము అమలు చేస్తూ, మిగతా సెంట్రల్ తో ఏదైతే ఉన్నదో కేంద్రంతో లింక్ ఉన్నటువంటి కేంద్రం ద్వారా రావాల్సినటువంటి వాటి కోసం కూడా మరి మెడికల్ కిట్స్ ఇవన్నీ కూడా అందజేయాలనేటువంటి ఉద్దేశంతో రాసినాం. ఇప్పటి వరకు ఇంకా ఇప్పుడే వచ్చింది కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఫాలోఅప్ చేస్తాం. మరి ఏదైతే వాస్తవానికి పని దినాల పెంపకం గురించి కూడా నా పరిధిలో ఏమేమైతున్నాయో అవన్నీ కూడా చేస్తాం. మేము కూడా ఒక హామీ ఇచ్చినాం. వాస్తవానికి వ్యవసాయానికి అనుసంధానం చేయాలి, పని దినాలు పెంచాలి, 400 రూపాయలు ఒక ఉపాధి హామీ కూలీకి కల్పించాలి, రోజుకు 400 రూపాయలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కానీ అక్కడ చూస్తే ఈ చట్టం ఏమో కేంద్రం పరిధిలో ఉంది. కేంద్రంలో మనం ఇక్కడ ఉన్నటువంటి అందరం కలిసి ఐక్యంగా పోటీ చేసినాము. కానీ అక్కడ ఒక మరి వేరే పార్టీ బీజేపీ వచ్చింది. కాబట్టి మనం కూడా పిల్లలకు, పెద్దలకు, యువకులకు చైతన్యం చేస్తూ ఇవాళ వ్యవసాయ రంగాన్ని కార్పొరేటీకరణ చేయాలని చూసి, అదేవిధంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఇవాళ ఎల్ఐసీలు కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ, రైల్వేలు కానీ ఇలాంటి అన్ని కూడా మరి వాళ్ళ దోస్తులకు దోసిపెట్టాలని చూస్తున్నారు. చూసి అదే జరుగుతుంది. అయినా కూడా ఇంకా ఎందుకో మరి వాళ్ళు ఒక ఇల్లు ఇయ్యలేదు, ఒక బడి కట్టలేదు, ఓ 100 రోజుల కూలి పెంచలేదు. అయినా కూడా కొంతమంది వాళ్ళకు ఓట్లేసి, ఎందుకు అంటే అయోధ్యలో రామాలయం నిర్మించారు. మరి భద్రాచలంలో కూడా రాముడు ఉన్నాడు, ఇక్కడికి ఒక రూపాయి కూడా ఇయ్యలేదు. అయోధ్యలో రాముడు కట్టింది కూడా మరి అందరి దగ్గర నుంచి తీసుకుపోయి కట్టింది. అందుకనే ప్రసిద్ధిగాంచిన రామాలయాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ రాముణ్ణి ఈ రాజకీయ ఎజెండాలోకి తీసుకొచ్చినందుకు ఆ అయోధ్యలో కూడా వాళ్ళని బీజేపీలో ఓడించారు. ఇక్కడ మన దగ్గర రాముడు ఉన్న కాడ కూడా ఓడిపోయింది. రాష్ట్రంలో, దేశంలో ప్రసిద్ధిగాంచిన దాదాపుగా 7-8 చోట్ల రాముడు ఉన్నటువంటి చోట్ల మొత్తం బీజేపీ ఓడిపోయింది. ఇవాళ యూపీలో.